హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్కు, ఎన్నికల ఫలితాల తర్వాత janasena అధినేతకు అసలు ఎక్కడ పొంతన కనిపించడం లేదు. ఎంతటి సహనం, ఎంతటి పరిణితి! అసలు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలా ఒక్కసారిగా పవన్ కళ్యాణ్లో వచ్చిన మార్పును చూసి సొంత పార్టీ నేతలే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారట. ఎన్నికలకు ముందు దూకుడుగా ఆవేశంతో ఊగిపోయే పవన్ కళ్యాణ్ అధికారంలోకి రాగానే ఎక్కడ మాట తూలడం లేదు. కనీసం ఆవేశానికి చోటు కల్పించకుండా వస్తున్నారు. ఇది మనం గమనిస్తూనే ఉన్నాం. deputy cm గా బాధ్యతలు స్వీకరించి నెల రోజులు మాత్రమే, అంటే నెల దాటింది అనుకోండి, 2 నెలలకు వస్తుంది. ఆయన చేస్తున్న సమీక్షలు, తను కేటాయించిన శాఖలపై ఆయన అధ్యయనం చేస్తున్న తీరును చూసి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న రాజకీయవేత్తలే ఆశ్చర్యపోతున్నారట. అనేకసార్లు మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా పంచాయతీరాజ్ శాఖ పైన ఇలా అధ్యయనం చేస్తూ, సమీక్షలు నిర్వహిస్తూ, అధికారులను ఆదేశించడం, వాళ్ళకు ఆదేశాలు జారీ చేయడం వంటివి చేయటం లేదు, చేయలేదు కూడా ఇంతవరకు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కావడంతో పవన్ కళ్యాణ్కు తనకు నచ్చిన అంశాలు కూడా అవ్వడంతో ఆయన పూర్తిగా అందులోనే లీనమైపోయారని తెలుస్తోంది. ఇతర విషయాలను ఆయన పెద్దగా పట్టించుకోవటం లేదు. కేవలం తన శాఖ, తన వద్దకు వచ్చిన సమస్యలను మాత్రమే ఆయన పరిష్కరించుకుంటూ వెళ్తున్నారు. తమ సమస్యల కోసం పవన్ వద్దకు వెళ్తే చిటికెలో పరిష్కారం అవుతుందని భావించిన చాలామంది, ఎక్కువ మంది జనసేనాన్ని కలిసేందుకు ప్రతిరోజు తరలి వస్తున్నారట. రాజకీయ విమర్శల పైన కూడా, రాష్ట్రంలో జరుగుతున్న ఘటనల విషయంలోనూ ఆయన పెద్దగా స్పందించడం లేదు. గతంలో రాజకీయ విమర్శలు చేసే pavan Kalyan ఇప్పుడు వాటి జోలికి పోవటం లేదు. పార్టీ కార్యకర్తలకు, నేతలకు కూడా సోషల్ మీడియాలో విపక్షాలపైన, విపక్ష నేతలకు సంబంధించిన వ్యక్తిగత అంశాలపైన ఏ విధంగా స్పందించవద్దు అని ఆయన ఆదేశాలు జారీ చేశారట. Very good. తాను తన శాఖ అభివృద్ధి, సమస్యల పరిష్కారం ఇంతవరకు పరిమితం అయిపోయారు. శాఖపై పూర్తిగా పట్టు సంపాదించేంత వరకు ఆయన రాష్ట్ర పర్యటన కూడా వెళ్ళదలుచుకోలేదు అని చెప్తున్నారు. మంచి పద్ధతి ఇది. తనను గెలిపించిన pithaapuram నియోజకవర్గానికి మాత్రమే కొన్ని రోజులు వెళ్ళి తిరిగి వచ్చిన pavan Kalyan ఎక్కువ సమయం విజయవాడలో ఉంటున్నారు. పార్టీ సభ్యత్వ కార్యక్రమం ప్రారంభమైన ఆయన నాదెండ్ల మనోహర్, నాగబాబు వంటి వారికి ఆ పనిని అప్పగించారు. కానీ తాను మాత్రం పంచాయతీ శాఖ నుంచి బయటికి రావటం లేదు. చంద్రబాబుతో కలిసి నిధుల కోసం ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలను కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. చంద్రబాబును కలవకుండా, మరోవైపు ఉప ముఖ్యమంత్రి అయినా తాను కేవలం ఆ శాఖకు మాత్రమే పరిమితమయ్యారు తప్పించి కనీసం ఇతర శాఖల్లో కూడా వేలు పెట్టడం లేదు. కనీసం చంద్రబాబును కలిసినా తన శాఖకు సంబంధించిన విషయాలు మాత్రమే ప్రస్తావిస్తున్నారు. ఆయన మంత్రివర్గ సమావేశంలోనూ, అంబానీ కుమారుడు వివాహంలోనూ చంద్రబాబుతో కలవటం మినహాయించి ప్రత్యేకించి తనంతట తాను వెళ్ళి ముఖ్యమంత్రిని కలిసి చర్చించేందుకు సుముఖత చూపడం లేదు. ఇప్పుడు ధ్యాస అంతా పంచాయతీరాజ్ శాఖపైనే ఉంది. అందుకే ఆయన ఏరి కోరి కేరళ కేడర్కు చెందిన కృష్ణతేజను తన ఓఎస్డీగా రప్పించుకున్నారు. ఆయనతో గ్రామీణ వ్యవస్థను మెరుగుపరచడంపైనే ఎక్కువ ఫోకస్ పెట్టారు. మొత్తం మీద పవన్లో వచ్చిన ఈ మార్పు దేనికి సంకేతం అంటూ పెద్ద ఎత్తున కూటమి పార్టీల్లోనూ చర్చ జరుగుతోందట. మంచిదే కదా, ఒక శాఖ మీద పట్టు సాధించి ఆ శాఖలో ఉన్న సమస్యలను పూర్తిగా పరిష్కరించాలని ఆయన అనుకుంటున్నప్పుడు ఎస్ గ్రేట్. చాలామంది అనుకుంటుంటారు ప్రతి దాని మీద స్పందించలేదని. నేను కూడా వీడియోలు చేశాను, ఈయన ఎందుకు స్పందించట్లేదు అని. సో ఇప్పుడు పూర్తిగా ఆయన తన శాఖ మీద దృష్టి పెట్టారని తెలుస్తుంది. All the best Pawan Kalyan, good luck sir.